Wishing a very, very happy ninth anniversary to all our amazing audience, management and staff.
India News channel యాజమాన్యానికి, సిబ్బందికి తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. రెండు తెలుగు రాష్ట్రాల్లో గత తొమ్మిది సంవత్సరాలుగా ఆదరిస్తున్న ప్రేక్షకులకు ఈ తొమ్మిదవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. SPURTHI INDIA NEWS channel celebrates its ninth anniversary. Thank you for your continued support.
Andhra Pradesh Annamayya జిల్లా రాయచోటిలో ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా పర్యావరణానికి మేలు చేసే కార్యక్రమం నిర్వహించారు. వెదురు మొక్కలు నాటి వెదురు వినియోగం ప్రాముఖ్యతను తెలియజేశారు. రాయచోటి పట్టణం గాలివీడు రోడ్డులో గంగమ్మ గుడి ప్రాంగణంలో ఈ కార్యక్రమం జరిగింది. అన్నమయ్య జిల్లా మేదర సంఘం ఆహ్వానం మేరకు రాష్ట్ర టీడీపీ కార్యనిర్వాహక కార్యదర్శి, టీటీడీ పాలకమండలి మాజీ సభ్యులు, రాయచోటి నియోజకవర్గ టీడీపీ నాయకులు శ్రీ సుగవాసి ప్రసాద్ బాబు ప్రత్యేక అతిథిగా హాజరయ్యారు. ప్రసాద్ బాబు స్వయంగా వెదురు మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ప్రసాద్ బాబు మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలి, పర్యావరణాన్ని కాపాడుకోవాలంటే వెదురు ఉత్పత్తులను ప్రోత్సహించాలి. వెదురు వస్తువులు సహజమైనవి, కాలుష్యరహితమైనవి. ప్రతి ఒక్కరూ వీటిని ఉపయోగించేందుకు ముందుకు రావాలి అని అన్నారు. వెదురు పర్యావరణానికి మిత్రమైన చెట్టు అని, ఇది ఆర్థికంగా కూడా ఎంతో ప్రయోజనకరమని ఆయన గుర్తుచేశారు. మేదర సంఘం సభ్యులు కూడా ఈ సందర్భంగా పలు సూచనలు చేశారు. ప్రపంచ వెదురు దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఈ కార్యక్రమం స్థానిక ప్రజల్లో పర్యావరణ పరిరక్షణపై మంచి చైతన్యం కలిగించింది.
సంబంధించినటువంటి వివరాలు. మరి ఇటువంటి మరెన్నో కథనాలను మీకు అందించే దిశగా మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి తాజా సమాచారాన్ని మీకు వెంటనే అందించేందుకు స్ఫూర్తి ఇండియా న్యూస్ సిబ్బంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటుంది. మరోవైపు మీరు చేయవలసిందల్లా మన ఛానల్ను సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్ కోసం క్లిక్ చేయగలరు. అదేవిధంగా తాజా సమాచారాన్ని అందించేందుకు సహకరించండి. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మరి మీరు ఈ అస్త్రాన్ని ప్రయోగించి మీ చుట్టుపక్కల జరుగుతున్నటువంటి అవినీతి, అక్రమాలు, అన్యాయాల్ని అరికట్టే దిశగా ఎందుకు ప్రయత్నించకూడదు? మీరే ప్రతినిధిగా ఎందుకు మారకూడదు?
వీడియోలు, ఫోటోలు, వివరాల రూపంలో మన ఛానల్లో స్క్రోల్ అవుతున్నటువంటి ఈ వాట్సాప్ నెంబర్కు ఇప్పుడే సమాచారాన్ని అందించండి. స్టేట్యూన్. మరో ప్రత్యేక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. Signing off, Srinivas Darisetti. Thank you.